ఇక్కడ కూర్చుని ఏమి ఆలోచిస్తున్నావు తాత? ఇంటికి వెళ్దాం పద.
నాకు తెలుస్తుందిరా నా చావు దగ్గర పడుతుందని. కానీ నేను చచ్చేలోపు ఈ ఊర్లోని ప్రతి వీధిలో కరెంటు దీపాలు వెలగాలి, ప్రతి రోడ్డు బాగుపడాలని ఆశగా ఉందిరా. కానీ అది అత్యాశే అవుతుంది.
తాత, నువ్వు ఆరోగ్యం గురించి భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా నువ్వు ఈ ఊర్లో వీధి దీపాలు, రోడ్ల గురించి కూడా అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చంద్రబాబు గారి ప్రభుత్వం పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధికి 18,421 కోట్లు, ఆరోగ్య రంగానికి 16,739 కోట్లు బడ్జెట్లో కేటాయించింది. ఆ డబ్బుతో నీలాంటి చాలామంది పేదవాళ్ళ ఆరోగ్యాన్ని సరిపడా వైద్య సేవలు అందించవచ్చు. అంతేకాకుండా మన గ్రామంలో ఉన్న రోడ్లను, వీధి దీపాలను అన్నింటినీ బాగు చేయడమే కాదు, ప్రతి గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయవచ్చు.
నిజంగా చంద్రబాబు గారి ప్రభుత్వం చాలా గొప్ప ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు మాలాంటి పేద ప్రజలకు ఏ కష్టం ఉండదు.